తాడేపల్లిగూడెం వేదికగా జరిగిన టీడీపీ Janasena సభలో ఓ సన్నివేశం పొలిటికల్ సర్కిల్స్ లో చక్కర్లు కొడుతోంది. టీడీపీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి చెవిలో Janasena అధినేత Pawan Kalyan ఓ మాట చెప్పారు. ఇప్పుడిదే హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ బుచ్చయ్య చౌదరి చెవిలో Pawan Kalyan ఏం చెప్పారు? రాజమండ్రి రూరల్ సీటుపై ఏమన్నా మాట్లాడారా? లేదంటే కందుల దుర్గేష్ గురించి చెప్పారా?
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి రూరల్ సీటు హాట్ టాపిక్ గా మారింది. ఇక్కడ T D P sitting M L A Gorantla Butchaiah Chowdary మరోసారి పోటీకి సై అంటున్నారు. అదే స్థానంలో పోటీ చేస్తారని Janasena నేత కందుల దుర్గేష్ అంటున్నారు. దీంతో ఈ సీటుపై ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలో ఇటీవల రాజమండ్రి వచ్చిన Pawan Kalyan రూరల్ సీటు దుర్గేష్ కు ఖాయమని చెప్పినట్లు వార్తలు వచ్చాయి. అయితే ఇద్దరిలో ఎవరికి టికెట్ దక్కుతుంది అనే చర్చ జరిగింది. ఇద్దరు నేతలు తమకే టికెట్ అంటూ ధీమాతో ఉన్నారు. అటు బుచ్చయ్య టీడీపీ సీనియర్ నేత కావడం, ఇటు కందుల దుర్గేష్ Janasena పార్టీలో ముఖ్య నేత కావడంతో సందిగ్ధం ఏర్పడింది. అయితే ఈ సీటుపై దాదాపు క్లారిటీ వచ్చేసినట్లు చెబుతున్నారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి Janasena టికెట్ ఆశిస్తున్న కందుల దుర్గేష్ ను నిడదవోలు నుంచి పోటీ చేయాలని janasenani pawan kalyan చెబుతున్నారట. నిడదవోలు రాజమహేంద్రవరం సమీపంలోనే ఉండటం, Janasena కు పట్టున్నందున ఈ నిర్ణయం తీసుకున్నారనే టాక్ వినిపిస్తోంది. ఈ మేరకు Janasena అధ్యక్షుడు Pawan Kalyan దుర్గేష్ కు స్పష్టత ఇచ్చారని తెలుస్తోంది. రాజమండ్రి రూరల్ నుంచి T D P sitting M L A Butchaiah Chowdary బరిలో దిగుతున్నట్లు దుర్గేష్ కు పవన్ స్వయంగా చెప్పారట. అయితే దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు దుర్గేష్ పార్టీ మారుతారన్న ప్రచారం కూడా జరిగింది. అయితే దీనిపై ఆయనే స్వయంగా క్లారిటీ ఇచ్చారు. తాను Janasena లోనే కొనసాగుతానని తెలిపారు. నిడదవోలులో పోటీపై ఆలోచిస్తున్నట్లు చెప్పారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి, కందుల దుర్గేష్ ఇద్దరూ ఆ రెండు పార్టీల అధినేతలకు దగ్గరవారే. దాంతో అతిపెద్ద చిక్కు వచ్చి పడింది. దాంతో ఈ చిక్కుముడి ఒక కొలిక్కి తేవడం కష్టమైపోతోంది. ఇదిలా ఉంటే తాడేపల్లిగూడెంలో జరిగిన సభలో ఒక ఆసక్తికరమైన సన్నివేశం చోటు చేసుకుంది. Pawan Kalyan గోరంట్ల బుచ్చయ్య చౌదరిని దగ్గరకు తీసుకుని ఆయన చెవిలో ఏదో చెబుతున్న దాన్ని కెమెరాలు క్లిక్ మనిపించాయి. ఇంతకీ పవన్ గోరంట్లకు ఏం చెప్పారు? గోరంట్ల చాలా సావధానంగా వింటున్నది ఏమిటి అన్న చర్చ మొదలైంది. పవన్ గోరంట్లతో రాజమండ్రి రూరల్ సీటుని వదిలేయమని కోరారా అన్న చర్చ కూడా వస్తోంది. అదే టైంలో ఈ సీటు కోసం తనకు అత్యంత సన్నిహితుడిగా ఉన్న కందుల దుర్గేష్ కు ఇవ్వాలన్న పవన్ ఆలోచనలకు ఈ సందేశం అద్దం పడుతోందా అన్నది కూడా చర్చగా ఉంది. ఏదేమైనా తాడేపల్లిగూడెంలో జరిగిన సభలో టీడీపీ నేతలు, సీనియర్లు అందరితో పవన్ చాలా కలుపుగోలుగా వ్యవహరించారు. బాలకృష్ణ మాట్లాడుతున్నప్పుడు పవన్ తన దగ్గరికి రావడం, ఇద్దరు కూడా ఫొటోస్ కి ఫోజ్ ఇవ్వడం లాంటి విజువల్స్ అయితే కార్యకర్తలకు, అభిమానులకు మంచి కిక్ను కూడా ఇచ్చాయి. మొత్తంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి చెవిలో పవన్ ఏం చెప్పారనే దానిపై మాత్రం ఆసక్తికర చర్చ మొదలైంది.